గురజాల పట్టణంలో కామ్రేడ్ నందన వెంకట్రావు కాలనీలోని చండ్ర పుల్లారెడ్డి స్మారక భవనందు అఖిల భారత రైతు కూలీ సంఘం AiKMS సంఘం ఉమ్మడి guntur జిల్లా జనరల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి guntur జిల్లా అఖిల భారత రైతు కూలీ సంఘం సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్షులు గనిరాజు, ఉపాధ్యక్షులు KSR పోతురాజు, సాంబయ్యలను కార్యదర్శి రెడ్డి శ్రీను, కోశాధికారి కె నరసింహారావు, సభ్యులు గోపయ్య, పెద్ద సుబ్బయ్య, కృష్ణ, జ్ఞానమ్మ, చిన్న సుబ్బయ్యలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో AiKMS రాష్ట్ర నాయకులు లాయర్ వెంకటేశ్వర్ రెడ్డి, టాన్య, T ప్రకాష, కృష్ణ, k రాజ్ మోహన్, రైతు కూలీలు, రైతు కూలీ సంఘం నాయకులు, రైతులు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
అఖిల భారత రైతు కూలీ సంఘం దున్నే వానిదే రైతు కూలీ సంఘం అమలు చేయాలి భూ సంస్కరణ చట్టాన్ని, అమలు చేయాలి భూ సంస్కరణ చట్టాన్ని, వర్ధిల్లాలి రైతు కూలీల ఐక్యత, అమలు చేయాలి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను అమలు చేయాలి.
తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి ప్రభుత్వాలు మొత్తం వ్యవసాయ రంగాన్ని సంక్షోభంలోకి నెట్టే విధంగా ఈరోజు వాళ్ళ విధానాలు ఉన్నాయి. కాబట్టి దీనివల్ల ఈరోజు రైతాంగం అంతా కూడా ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి బడా కోటీశ్వర్ల బకాయిలు ఏదైతే ఉందో దాదాపు మోదీ ప్రభుత్వ హయాంలో పద్నాలుగు లక్షల అరవై ఐదు వేల కోట్లని రద్దు చేసినటువంటి ప్రభుత్వం కనీసం స్వామినాథన్ కమిషన్ సిఫార్సు కానీ లేదా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో రైతాంగ సమస్యల మీద పోరాడుతున్నారో వాళ్ళకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వాలు, ఈ దేశంలో ఉన్నటువంటి అదాని, అంబానీ, కార్పొరేట్ శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేలు చేసేటువంటి ప్రభుత్వాలు తప్ప మరొకటి కాదు. అందుకని ఈ దేశంలో ఉన్నటువంటి పేదల సమస్యలు, రైతుల సమస్యలు, కూలీల సమస్యలు వీటన్నిటిని పరిష్కారం కావాలంటే అందరూ కూడా సంఘటితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే డాక్టర్ రాజమోహన్ గారు చెప్పినట్లుగా ఈ దేశంలో ఉన్నటువంటి మౌలిక సమస్య ఏదైతే ఉందో ప్రజల సమస్య దీనికి భూమితో ముడిపడి ఉంది. అందుకని అఖిల భారత రైతు కూలీ సంఘం కూడా దున్నేవానికే భూమి కోసం ఈరోజు పోరాడుతూ ఉంది. ఆ పోరాట మార్గంలో మీరందరూ కూడా పయనించాలని తెలియజేస్తూ మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఇప్పుడు
పదిహేను మంది సభ్యులు ఉంటే సరిపోద్ది కార్యవర్గం అని చెప్పి భావిస్తూ ఉంది జిల్లా కార్యవర్గం. దీన్ని అందరూ ఆలోచించి పదిహేను మంది అయితే వాస్తవానికి ఇందులో తొమ్మిది మంది ఆఫీస్ బేరర్స్ ఉన్నారు. ఇంకా కోఆప్షన్ చేసుకుని ఇంకో నలుగురిని సభ్యుల్ని ఎక్కువ చేయాల్సినటువంటి అవసరం ఉంది ఆఫీస్ బేరర్ల కంటే.
జూటూరు సాంబయ్య, కార్యదర్శి రెడ్డి శ్రీను, సహాయ కార్యదర్శులు రాములమ్మ, వాగ్య నాయక్, దోపాటి శ్రీను, కోశాధికారిగా కె నరసింహరావు, కార్యవర్గ సభ్యులుగా పాశం గోపయ్య, ఇందుర్తి పెద్ద సుబ్బయ్య, ఇందుర్తి చిన్న సుబ్బయ్య, ముద్రబోయిన కృష్ణ, కత్తి జ్ఞానమ్మ, చిన్ని రెమిడిచెర్ల వీళ్ళందరినీ కూడా ఒకసారి వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. పోతురాజు.
దున్నే వానిదే. అమలు చేయాలి భూ సంస్కరణల చట్టాన్ని, అమలు చేయాలి భూ సంస్కరణల చట్టాన్ని, అమలు చేయాలి స్వామినాథన్ కమిషన్ సిఫార్సులను, అమలు చేయాలి కోనేరు రంగారావు.